నా ప్రాణ స్నేహితులు. కలము. కాగితము. ఔను నిజమే. నా ప్రాణ స్నేహితులు. కలము. కాగితము. మోసమెరుగని మంచితనము. ఈర్ష్య తెలియని ఇనుమడింపు. కల్లలెరుగని కరుణ గుణము. స్వార్థమే లేని సాధు సాంగత్యము. నా ప్రాణ స్నేహితులు. కలము. కాగితము. గుండె బరువెక్కినా, భరించలేని భారమైనా, కన్నీటి సుడులు మడులైనా, రోజులు మారి కన్నీరింకిపోయినా, కష్టాలు కారు మబ్బుల వలె కమ్మినా, ఓటమి అంచులను స్పృశించినా, అశక్త ఆలోచనలు మంచు దుప్పటి వలె ముసిరినా, లోకమే వెలివేసినా, బంధువర్గమే ఈసడించినా, బ్రతుకే భారమైనా, ఒంటరితనాన వెన్నంటి ఉండే, నా నిజ నేస్తాలు. కలము. కాగితము. లోక కళ్యాణంలో భాగమైన, ప్రపంచాన్నే జయించిన, విజయ గర్వంతో విర్రవీగిన, విశ్వాంతరాల్లోకి తొంగి చూసిన, ప్రకృతిలో పులకరించిన, పంచభూతాల్లో మమేకమైన, నా తోడు నిలిచే, నా ప్రాణ స్నేహితులు. కలము. కాగితము.